Hello everyone, this is Dr. Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ అడ్రినల్ PCOS యొక్క సిమ్టమ్స్ తెలుసుకుందాం. నార్మల్ PCOS, అడ్రినల్ PCOS ని డిఫరెన్షియేట్ చేసుకుంటూ ఈ సిమ్టమాటాలజీ అనేది తెలుసుకుందాం. నార్మల్ PCOS లో పీరియడ్ అనేది లేట్ గా రావడం, ఒక్కొక్కసారి రాకపోవడం జరుగుతుంది. రేర్ గా హెవీ బ్లీడింగ్ అవుతుంది, యూజువల్ గా బ్లీడింగ్ అనేది తక్కువ ఉంటుంది. బట్ అడ్రినల్ PCOS లో ఇర్రెగ్యులర్ గా ఉంటుంది, కానీ చాలా మందిలో హెవీ పీరియడ్ రావడం అంటే ఎక్కువగా పీరియడ్ ఫ్లో అనేది ఎక్కువ అవ్వడము, దాని తర్వాత ఒక్కొక్కసారి స్కాంటీ కానీ మోస్ట్ ప్రాబ్లీ ఎక్కువ హెవీ బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి అడ్రినల్ PCOS కి నార్మల్ PCOS కి తీసుకుంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది నార్మల్ PCOS లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. టైప్ 2 డయాబెటీస్కి వెళ్ళే ఛాన్స్ కూడా ఎక్కువగా ఉంటుంది. అడ్రినల్ PCOS లో కూడా ఛాన్స్ ఉంటుంది, కానీ చాలా టైం పడుతుంది టైప్ 2 డయాబెటీస్కి వెళ్ళాలంటే. అది స్ట్రెస్ దీర్ఘకాలంగా మెయింటైన్ అయ్యే కొద్దీ టైప్ 2 డయాబెటీస్కి వెళ్ళే ఛాన్స్ ఎక్కువ అవుతుంది అనమాట. దాంతోపాటు PCOS లో ఏంటి అని అంటే మూడ్ స్వింగ్స్ హెవీగా కనిపిస్తాయి. అడ్రినల్ PCOS లో అంత మూడ్ స్వింగ్స్ హెవీగా ఏం కనిపించవు, టాలరబుల్ మూడ్ స్వింగ్స్ ఉంటాయి. నార్మల్ PCOS లో పెయిన్ఫుల్ మెన్స్ట్రుయేషన్ ఉంటుంది, బట్ అడ్రినల్ PCOS లో అనేది పెయిన్ఫుల్ మెన్స్ట్రుయేషన్ హై రేంజ్ అంటే severe very high intensity of pain తో మనకి కనిపిస్తూ ఉంటుంది అనమాట. అండ్ దాంతోపాటు నార్మల్ PCOS కనుక తీసుకున్నట్లయితే మనకి ఈస్ట్రోజన్ డామినెన్స్ అనేది కనిపిస్తుంది. అడ్రినల్ PCOS లో అంత సివియర్ గా ఈస్ట్రోజన్ డామినెన్స్ ఏమీ కనిపించదు. అండ్ ఈ PCOS లో తీసుకుంటే హిర్సుటిజం ఉండే ఛాన్స్ ఉంటుంది. అడ్రినల్ PCOS లో తీసుకుంటే హిర్సుటిజం ఉండే ఛాన్స్ కొంచెం తక్కువ compare to normal PCOS. Hirsutism అంటే ఏంటి? ఎక్కడ పడితే అక్కడ అన్వాంటెడ్ హెయిర్ రావడం. ఇవన్నీ కూడా సిమ్టమ్స్ ఆఫ్ అడ్రినల్ PCOS. దాంతో పాటు ఇంకేమేమి సిమ్టమ్స్ ఉంటాయి అని అంటే నిద్ర పట్టకపోవడము, ఊరికే ఆకలేయడము, ఒక ముద్ద తిన్న తర్వాత మనకి నీరసం వచ్చేసినట్టు అనిపించడం, ఫెటీగ్ అనేది అంటే నీరసం అనేది ఇంకా common feature of adrenal PCOS అని. ఏం చేసినా చేయకపోయినా ఏదైనా ఏమంటారు ఆలోచించినా కూడా నీరసం వచ్చేస్తూ ఉంటుంది. ఫెటీగ్ అనేది చాలా సివియర్ గా కనిపిస్తూ ఉంటుంది. దాంతో పాటు థైరాయిడ్ ఇష్యూస్ వచ్చే ఛాన్స్ రెండిట్లోనూ ఉంటుంది, PCOS లోను అడ్రినల్ PCOS లోను కూడా కనిపిస్తుంది. స్లీప్ యాప్నియా, నిద్రలో ఉన్నప్పుడు ఊపిరి సరిగా ఆడకుండా అని ఇట్లా లెగిసి మళ్ళీ ఊపిరి పీల్చుకొని మళ్ళీ పడుకోవడం, అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా అనేది కూడా కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ తక్కువ. ఇన్ఫ్లమేషన్ అంటే చాలా మంది రెడ్ మీట్ తినేయడము, అబ్నార్మల్ లైఫ్ స్టైల్ ఉండడము, స్లీప్ సరిగ్గా లేకపోవడము, ఇట్లాంటి వాళ్ళలోనే అడ్రినల్ PCOS వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందండి. సో వీళ్ళల్లో ఏం కనిపిస్తూ ఉంటుంది అంటే మనకి ఇన్ఫ్లమేషన్ కనిపిస్తుంది. అంటే బాడీ ఊరికేనే నీరుని నిల్వ చేసుకుంటూ ఉంటుంది అనమాట. ఎడీమా అని అంటాం. ఊరికే బాడీ లోపల కాళ్ళ లోపల నీరు వచ్చేయడం, మొహం ఉబ్బరగా అనిపించడం, చేతులు ఉబ్బరగా అనిపించడం. ఇది యూజువల్ గా పీరియడ్ ముందు కొంతమందికి 2 రోజులు 3 రోజులు ముందు ఉంటుంది, కొంతమందికి నెలంతా ఉంటుంది, కొంతమందికి సంవత్సరం అంతా ఉంటుంది. అలాంటప్పుడు యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ తీసుకోవడం వల్ల మీకు ఈ కండిషన్ నుంచి చాలా మటుకు వరకు క్యూర్ అనేది జరుగుతుంది అనమాట.
So these are the symptoms of adrenal PCOS. ఇప్పటి వరకు మనం హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ అనేది మాట్లాడుకున్నాం కదండి. హోమియోపతిలో కూడా ఫిడికస్ హోమియోపతి అనేది best choice for homeopathic treatment అండి. ఇక్కడ మనకి రెండు కైండ్ ఆఫ్ కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ అండ్ ఇంకొకటి ఆఫ్లైన్ are in person. మీరు కనుక మమ్మల్ని డైరెక్ట్ గా వచ్చి కలవలేకపోతే మాత్రం ఆన్లైన్ లో మా కన్సల్టేషన్ అనేది తీసుకోవచ్చు. దాంట్లో ఆడియో కన్సల్టేషన్ ఆప్షన్ అవైలబుల్ గా ఉంది, వీడియో కన్సల్టేషన్ ఆప్షన్ కూడా అవైలబుల్ గా ఉంది. అది కాకుండా మీరు మా బ్రాంచెస్ కి దగ్గరగా ఉన్నట్టయితే మమ్మల్ని ఇన్ పర్సన్ వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కన్సల్టేషన్, ఇన్వెస్టిగేషన్స్ అన్ని చెక్ చేసి కేసు తీసుకున్న తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఒకవేళ ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, అలాగే అక్రాస్ the globe ఎక్కడున్నా 4 to 8 business days అనేది మనకి టైం పడుతుందండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ చేసి కానీ, WhatsApp కానీ, లేదంటే మెసేజ్ చేసి కానీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మా టీం మీకు గెట్ బ్యాక్ అవుతారు. అలాగే ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక PCOS, adrenal PCOS, endometriosis, adenomyosis, bulky uterus, fibroids, dysmenorrhoea ఇలాంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ సఫర్ అవుతున్నా కూడా Fidicus Homeopathy is the answer అండి. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని చూస్ చేసుకోవాలి? ఒకటి, it stands for highest chance of health. ఇక్కడ మేము వాల్యూస్ ఖచ్చితంగా పాటిస్తాం. 3 principles. First is highest success rates. Already ఉన్న కేసెస్ అంటే ఈ PCOS కానీ, PCOD కానీ, లేదు అంటే ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ లో కానీ మంచి సక్సెస్ రేట్ అనేది మనం ఎక్స్పీరియన్స్ చేస్తున్నామండి. దాంతో పాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ అనేది మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇంకా పర్సనల్ కేర్, ఇక్కడ ఫిడికస్ హోమియోపతిలో పర్సనల్ కేర్ అనేది టాప్ నాచ్ ఉంటుందండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి క్వీరీస్ ఉన్నా, లేదంటే ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, మీకు ఎలాంటి అపోహలు ఏమన్నా ఉన్నా కూడా అన్నిటినీ క్లియర్ అవుట్ చేసి మీకు క్లారిటీగా పిక్చర్ అనేది ప్రెజెంట్ చేయడం జరుగుతుంది. సో మీరు కనుక క్యూర్ గురించి చూసినట్లయితే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.